ఈరోజు మా బీఆర్ఎస్వి రాష్ట్ర పిలుపు మేరకు మరి విద్యార్థులు jogulmba gadwal జిల్లాలో ఉన్నటువంటి అన్ని ఇంటరు, డిగ్రీ, పీజీ, బీఈడి విద్యార్థులు అందరూ కలిసి ఈరోజు హలో విద్యార్థి చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఒకటే డిమాండు, ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఇప్పటివరకు దాదాపు పదిహేను లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. వారికి ఇప్పటివరకు ప్రభుత్వం వచ్చి రెండేళ్ళు అయితే కూడా ఇంతవరకు ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయలేదు. ఎనిమిది వేల పైన ఇవాళ ఫీజు బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. మరి ఈ బకాయిల కోసము ఖచ్చితంగా వెంటనే తక్షణమే విడుదల చేయాలని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పైన డిమాండ్ చేస్తూ కలెక్టరేట్ ముట్టడిని మా బీఆర్ఎస్ ఆధ్వర్యంలో మరి విజయవంతంగా చేయడం జరిగింది. మరి జిల్లా నాయకులు అందరూ కలిసి వారితో పాటు విద్యార్థుల పక్షాన మరి పోరాటం చేసి ఇప్పుడు ఇప్పుడే మరి అక్కడ నిరసన తెలియజేసి మరి కలెక్టర్ గారికి వచ్చి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరి ఒకటే డిమాండ్, రాష్ట్రంలో ఇప్పటివరకు కూడా ప్రైవేట్ కాలేజీలు చాలా దౌర్భ దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నాయి. ఎందుకంటే స్కాలర్షిప్లు రాక పిల్లలకి వాళ్ళు టీసీలు ఇవ్వలేని పరిస్థితిలో, అదేవిధంగా రెంట్లు కట్టలేని పరిస్థితిలో కొన్ని ప్రైవేటు కాలేజీలకు, అదేవిధంగా మరి ఈ ఈ పరిస్థితులు మరి అంటే జీతాలు కూడా చెల్లించలేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ ప్రైవేట్ యజమానాలు ఉన్నాయి. మరి వీటిని కనికరించాలని ఇవాళ యావత్తు రాష్ట్ర ప్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని అన్ని విద్యార్థి సంఘాలు కానీ ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి నిలదీస్తూ ఉన్నాడు. ఇప్పటికైనా కొంచెం విద్యార్థులపైన సానుభూతి కనకరించి రేవంత్ రెడ్డి గారికి ఒకటే మనవి చేస్తూ ఉన్నాము, తక్షణమే విద్యార్థులకు వాళ్ళ వాళ్ళ పొట్ట కొట్టొద్దని. ఎందుకంటే రెక్కాడితే కానీ డొక్కాడని విద్యార్థులు మరి బడుగు బలహీన వర్గాల విద్యార్థులు చదువుకుంటున్నారు. వారికి తక్షణమే ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి ఆదుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.